ओुभ्यो नमः हरि ओं गंगनपत नम ओं दुम दुर्गाये नम विद्महे कायनाय धीमहि तन्नो तनो प्रचोदयात् ओम तो ओं चंद्रादिच्च महवीर सिंहिका गर्भसंभूतं तं राहु प्रणमाम्यहम् ఓం రాహుగ్రహ రాహుగ్రహదేవతాయి నమో నమ మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుండో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలను మాత్రం ఏ విధంగా చేయాలి ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా కర్మలుగా అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మేనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వభాద్రా నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు మరణం లేకుండా ఉండటానికి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు ముండెం వేరుగా చేసేస్తాడు అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడు యొక్క తలకాయిని రాహువుగా వర్ణమిస్తారు అట్లాగే ఓన్లీ ముండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురూ కూడా అసుర సంధ్య వేళలో అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు అసుర సంధ్య వేళలో తన తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా అంటే రతిక్రీడయందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగ సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహువుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం గురువుల ఎందు భక్తి పారవస్యం లేకపోవటం అట్లాగే అన్ని అగాధాలు విఘాధాలు వికాథాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు శనివత్ రాహువు అంటే శని ఇచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు పూర్వభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాసి ప్రభావాన్ని రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి కానీ ఈ రాహుకేతువులు అట్లాగారు రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు తను స్వయంగా తనకు పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు భావాధిపతి ఫలితాలను ఇస్తాడు రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడు యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి ఇన్ని రకాల వేసులో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద ఇటు ప్రపంచము అట్లాగే అంతరిక్షంలో అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు రాహు అంతర్దశలు నడుస్తున్నవారు అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుని నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు మరి మరికొంతమందికి రాసులు వారికి ఆ ఇబ్బందిని అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం జైళ్ళల్లో వేయించటం అట్లాగే కుటుంబంలో విఘాధాలు కలగటం ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా కుంభరాశిలో ఉండటం ద్వారా కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయరు అట్లాగే ఈ యొక్క రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి అట్లాగే ఈ యొక్క రాహుకేతులు ఇద్దరు అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఎవరైనా సరే ఈ రాహు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్ర ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రేమ ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు జపాలు హోమాలు అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా చండీ సప్తశతి వనదుర్గా హోమాలు అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి దాన ధర్మాదులు కానివ్వండి వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహువు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేని వారు కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో పా ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాసులు వారికి ఏ విధంగా ఉంటాయి ఏ ఏ రాసులు వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు కాల్పనిక బిందువులు అంటారు ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు కుంభరాశిలో వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసభ్య అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలు ఇస్తారు కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసభ్య దశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద ఐదో రాశి మీద సప్తమ దృష్టి సింహరాశి మీద నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశులు వారికి కానివ్వండి ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడ్డం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ప్రమాదాలు అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దీన్ని సర్పదోషం అంటారు రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి కానీ వాటిని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులల్లో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి చండీ సప్తశతి ఉంది అట్లాగే దశమహా విద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి దేవ దైవారాధనలు ఉన్నాయి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి వీటి చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు సర్ప సర్పదోషాలు ముఖ్యంగా మనకి పితృదోషము గురుదోషము పత్ దోషము సర్పదోషము ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు వీటిల్లో ముఖ్యంగా కాల దోషం అంటే జన్మ లగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సభ్యదశలో ఉంటే అంటే రాహు నుంచి అపసభ్యదశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు పరాకు ఇబ్బందులు ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు దానాలు హోమాలు ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి దీనికి మడి అంటూ అట్లాగే ఆచారాలు సాంప్రదాయాలు గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం ఓం దుమ్ దుర్గాయి నమ మేషరాశి మేషరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీన ఇప్పటి వరకు కూడా మేనరాశిలో పన్నెండో రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ రాహువు పదకొండో రాశి అయినటువంటి కుంభరాశిలోకి పూర్వభద్రా నక్షత్రం ఒకటో పాదంలో అడుగు పెడుతున్నాడు అంటే తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి క్షేత్రంలో ఈ రాహువు అడుగు పెడుతున్నాడు పదకొండో స్థానం లాభస్థానమైంది అంటే ఇప్పటివరకు వీరు నిర్జీవంగా ఎన్ని కార్యక్రమాలు చేద్దామనుకున్నా ముందుకు వెళ్ళలేక దానికి తోడు మార్చి ముప్పై నుంచి ఏలినాడు శని ప్రభావము అట్లాగే ఈ కుజుడు వారి యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజుడు యొక్క వక్రం కానివ్వండి లేకపోతే స్తంభనం కానివ్వండి లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి స్థాన స్థితి కూడా బాగాలేదు కుజుడికి అంటే కర్కాటక రాశిలో నీచస్థితిలో పుష్యమి నక్షత్రంలో ఇట్లా ఎన్నో విధాలైనటువంటి ఇబ్బందులని మేషరాశి వారు పడుతున్నారు అనుకోవటంలో మనకి అతిశయోక్తి అయితే లేదు మరి ఇప్పుడు వారికి కొంచెం ఒక మంచి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు మే పద్దెనిమిదవ తేదీ నుండి ఎందుకంటే శనివత్ రాహువు అని రాహువు లాభ లాభక్షేత్రంలో వచ్చినప్పుడు వీరి యొక్క ఉద్యోగ స్థితి ఎవరైతే మేషరాశి వారు ఉద్యోగాదుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారో దగ్గరికి వచ్చినట్టు వచ్చి పోతున్నాయో వారందరికీ కూడా చక్కగా ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అట్లాగే ఉద్యోగాలలో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఆటంకాలని ఇబ్బందులని కలుగ లేకపోతే దూర ప్రాంతాలకి సంబంధించి ఆ ఉద్యోగాల్లో కొంతమంది నేను విదేశాలకి వెళ్తానండి అని చూడటం లేకపోతే ఎప్పుడు ఎదురు ఎదురుచూస్తూ ఉండటం ఇలా ఉద్యోగస్తులకి సంబంధించి వారికి సత్ఫలితాలు కలగటానికి అట్లాగే గవర్నమెంటు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావటం అనేటటువంటిది కూడా ఈ యొక్క మేషరాశి వారికి వల్ల కలుగుతోంది అట్లాగే మేషరాశి లాభంలో ఉండి మరి ఐదో దృష్టితో ఈ యొక్క తులారాశిని చూడటం అట్లాగే తన యొక్క సప్తమ దృష్టితో సింహరాశిని చూడటం ద్వారా ఎవరైతే ప్రేమించుకుంటున్నారో ప్రేమకి తగ అంటే ప్రేమించుకుంటూ వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఇప్పటివరకు ఎన్నో ఆటంకాలు ఎదురై ఉండవచ్చు అది కుటుంబం ద్వారా కావచ్చు వాళ్ళ తాత ముత్తాతల ద్వారా కావచ్చు వాళ్ళ కుటుంబం పరిస్థితుల ద్వారా కానీ ఇప్పుడు జూన్ సెకండ్ వీక్ తర్వాత నుంచి ఈ ప్రేమ వ్యవహారాల ఎందు ఎన్ని ఇబ్బందులు వచ్చినా చేసుకోవాలనే పట్టుదల కలుగుతుంది చేసుకునే అవకాశం కూడా కలుగుతోంది అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క కుజరాహువుల యొక్క దృష్టి వలన కొంత కుటుంబంలో వీరికి మానసికంగా కొన్ని అస్పష్టతలు ఇబ్బందులు కలగటానికంటే అవుతాయి మంచి జరుగుతుంది అనుకుంటే అది చెడుగా జరగటం కొన్ని ఇబ్బందులు కలగటం కొన్ని ప్రమా అంటే ప్రయాణాల ఎందు వీరు బయలుదేరినప్పుడు లాభకరంగా ఉంటుంది అనుకుంటారు కానీ ఎక్కడో తెలియని ఆటంకాలు అన్నదమ్ముల మధ్య చిన్న అస్పష్టత అంటే వీళ్ళ మధ్య సఖ్యత సయోధ్య కుదురుతుందనుకున్న సమయంలో ఇబ్బందులు ఎదురవడం అనేది జరుగుతుంది ఏదమైనప్పటికీ లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు వీరిని చక్కగా అంటే ప్రయాణాలయందు కావచ్చు లేకపోతే ఏదైనా ఆస్తులు అమ్మకాలు విషయంలో కావచ్చు లావాదేవీలు అన్నదమ్ముల మధ్య సఖ్యత కావచ్చు విద్యార్థులకి కూడా అనుకున్నటువంటి విద్య ఎందు లాభము కలగటానికి అవకాశాలు చాలా చాలా మెండుగా ఉన్నాయి విదేశాలకు వెళ్ళడానికి ఎవరైతే ప్రదే అనుకుంటున్నారో వారికి కొంత అవకాశం లభించడానికి కూడా అవకాశం ఉంది కానీ ఈ రాహు పరిపరి విధాలైనటువంటి పరిస్థితులు ఇస్తూ ఉంటాడు కాబట్టి అక్కడ కొంత డిజప్పాయింట్మెంట్సు నిర్లిప్త నిర్జీవత జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నో రకాల ఇబ్బందులను కూడా కలుగు చేయడానికి ఉంటుంది ముఖ్యంగా రాహు మహర్దశ రాహు అంతర్దశ జరిగే వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి చెప్పుకోవచ్చు కాబట్టి ఈ రాహు గ్రహానికి సంబంధించి మీరు శనివలన ఇబ్బందులు లేకుండా కాస్త హనుమాన్ చాలీసా చదువు ద్వారా లేకపోతే సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు చదవటం ద్వారా ఇంకా వీరికి మానసిక దృగ్భదం అవుతుంది అనుకున్న కార్యాలు ఎక్కడా ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకు పరిస్థితి ఈ రాహు మనకి కల్పిస్తాడు కాబట్టి మేషరాశి వారు చక్కగా రాహుగ్రహానికి సంబంధించిన దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందండి చక్కగా జీవితంలో వృద్ధిలోకి రావడానికి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ వారికి ఉన్నతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు ఓం దుమ్ దుర్గాయే నమ మే పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశులు వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏవేమి రాశులంటే మీనరాశి వృషభ రాశి మిథున రాశి ముఖ్యంగా కర్కాటక రాశి సింహరాశి అట్లాగే తులారాశి వృచ్చిక రాశి మకర రాశి కుంభరాశి ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి దానాలు మినువులు దానం చేయండి గారెలు చేసి పంచాలి అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్ప సూక్త పారాయణలు చేయించండి జప పారాయణలు చేయించండి ఇంకా సర్ప సర్పదోషాలు రా పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్ప బలి కార్యక్రమాలు చేయించండి పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకునే గర్భ విచ్ఛిన్నం జరిగి వాళ్ళు అట్లాగే అకాల మృత్యు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చెండీ హోమాలు చేయించండి దీని ద్వారా అనారోగ్య సమస్యలు అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం ఉద్యోగ భద్రత లేకపోవటం మాట వాగ్దోషాలు పితృదోషాలు సంతాన దోషాలు లేదా మీరు చేసేటటువంటి బిజినెస్లో అరిష్టాలు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి పితృదోషాలు సర్పదోషాలు తొలగిపోవటానికి సుబ్రహ్మణ్య ఆరాధన అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతీ హోమాలు పారాయణలు దుర్గా హోమాలు చేయించుకోండి అంతా శుభప్రదంగా ఉండటానికి రాశుల వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి ఈ రాశుల వాళ్ళు ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవడానికి అవకాశాలున్నాయి కాబట్టి చక్కగా అంద ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం ఓం దుం దుర్గాయే నమో నమహా